In our house.
ఏ తిమ్మ.
ఆయన వెనకలేదేం లేదు, కూర్చోబెడతంటే కూర్చోబెడదు ఇక్కడ.
యో యో జీప్ తీసుకురమ్మని, ఫస్ట్ తీసుకురమ్మని, జీప్ తీసుకురమ్మను
మీరు మీకు మ- ఆయన అంతగా చెప్తున్నాడు ఎస్ఐ గారు, అర్థం కాదా?
సార్. ప్లీజ్ అర్థం చేసుకోండి సార్ అన్ని సార్.
మరి ఎందుకు అర్థం కాదాడా?
అయ్యో సరే, ఇప్పుడు నేను తీసుకొని పోవాల్సి వస్తుంది మళ్ళీ, మీ ఇష్టం చూడు.
స్టేట్ అంతా ఎలక్షన్ బాయ్కాట్ చేస్తామంటే ఏమో ఆచార్య నేను తీసుకుపోతాను మళ్ళీ కూర్చోబెడుతున్నాను.
తీసుకొని పోతే మనకి ఏం బాగుండదు. మేము పదే పదే మీకు ఇన్నిసార్లు ఇంత రిక్వెస్ట్ ఎవరన్నా చేస్తారా చెప్పు.
అవసరమా?
ఈరోజు సాగునీటి ఎలక్షన్స్ పాలపల్లిలో జరిగిన ఏదైతే సంఘటన చాలా బాధాకరం. నాలుగు సార్లు ఎమ్మెల్యేగా ఎనభై రెండు సంవత్సరాల వయసున్న ఒక పెద్దాయన మాజీ ఎమ్మెల్యే గారు శ్రీ చెన్నకేశవరెడ్డి గారిని ఆ విధంగా పోలీసులు అవమానించడం, ఆ విధంగా బిహేవ్ చేయడం నిజంగా చాలా బాధాకరం. దీనిని తీవ్రంగా ఖండిస్తున్నాను. రాజకీయాలు గౌరవనీయంగా ఉండాలి. గవర్నమెంట్స్ అనేవి మారుతూ ఉంటాయి. ఈసారి ఒక గవర్నమెంట్ రావచ్చు, మరొకసారి మేం రావచ్చు. అంత మాత్రాన అధికారులు పార్టీలకు ఈ విధంగా మంచి చెడుని ఆలోచించకుండా ఈ విధంగా బిహేవ్ చేయడము, ప్రవర్తించడము నిజంగా చాలా బాధాకరం. ఈ ఘటనను మేము ఖండిస్తున్నాం. సీరియస్గా మేము అందరం కూడా ఆఫీసర్ని క్షమాపణ చెప్పాలని మేము అందరం కూడా విన్నవించుకుంటున్నాం.